శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. కర్మలు, కర్మఫలాలు. కర్మఫలాలు అంటే మన జీవితంలో చేసే కర్మలను, పనులు బట్టి కర్మఫలాలు వస్తాయి. మంచి పనులు చేస్తే పుణ్యకర్మలు వస్తాయి, చెడు పనులు చేస్తే పాపకర్మలు వస్తాయి. కర్మలు రకాలు. 1. పుణ్యకర్మలు. 2. సత్యకర్మలు. 3. పాపకర్మలు. పుణ్యకర్మలు సమస్త ప్రాణికోటికి నేను అన్న భావంతో సేవ చేస్తే పుణ్యకర్మ వస్తుంది. సత్యకర్మలు సమస్త ప్రాణికోటికి నిస్వార్థ భావంతో ఏ గుర్తింపు కోరుకోకుండా మరియు ఏమీ ఆశించకుండా చేసే సేవ సత్యకర్మ అని అంటారు. పాపకర్మలు సమస్త ప్రాణికోటికి ఉద్దేశ్యపూర్వకంగా హాని తలపడితే పాపకర్మలు వస్తుంది అని అంటారు. ప్రతి మనిషి చేసే కర్మను బట్టి ఆ మనిషి దిశ దశ ఉంటుంది. మంచి పనులు చేస్తే పుణ్యకర్మలు మరియు చెడు పనులు చేస్తే పాపకర్మలు వస్తాయి. ఇతర ప్రాణికోటికి హింసిస్తే పాపకర్మ వస్తుంది. పాపకర్మలు ఎక్కువ చేస్తే మనకు మాత్రమే కాదు, మన తరువాత తరాలు వారికి కూడా అనుభవించాల్సి వస్తుంది. సహాయం ద్వారా పుణ్యకర్మ వస్తుంది. పుణ్యకర్మ మన తరువాత తరాలు వారికి సంపద మరియు ఆరోగ్యాన్ని ఇస్తుంది.